మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జూలై తొమ్మిదవ తారీఖు నాడు దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు దాదాపు యాభై కోట్ల మంది సంఘటిత అసంఘటిత కార్మికులు ఈ సమ్మెకు మద్దతుగా అన్ని రైతు సంఘాలు జూలై తొమ్మిదవ తారీఖు నాడు సమ్మె చేయబోతున్నాయి. ఆ సమ్మెలో మనం అందరం కూడా భాగస్వాములై మన హక్కులు కాపాడుకోవాలని చెప్పి జేఏసీగా విజ్ఞప్తి చేస్తూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడే కార్మికుల హక్కుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ఎట్లా నిర్వీర్యం చేయాలని, బడా పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వ ఆస్తులు ఎట్లా కట్టబెట్టాలని, కార్మిక హక్కులు తీశాలంటే కార్మిక సంఘాలు అడ్డం పడుతున్నాయి కాబట్టి కార్మిక సంఘాలను ఎట్లా నిర్వీర్యం చేయాలని రకరకాల ఎత్తుగడలతో పార్లమెంటుకు బిల్లు తీసుకొచ్చినప్పుడు బలం లేదు కాబట్టి అప్పుడు ఆమోదం కాలేదు. రెండో ప్రభుత్వంలో బాగా బలంతో ఎక్కువ మేరతో గెలిచిన బీజేపీ ప్రభుత్వం ఆ బిల్లును ఆమోదింపజేసుకుంది. ఇలా ఆ బిల్లును మూడో ప్రభుత్వంలో దాన్ని అమలు చేయడం కోసం సిద్ధపడతా ఉంది. ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చాప కింద నీళ్ళగా మెల్లగా అమలు చేస్తూ ఉన్నారు. మేము కార్మిక వర్గాన్ని కోరుతున్నది ఒకటే, పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది కార్మిక నాయకులు, కార్మికులు ఉరితీయబడి, చంపబడి, కాల్చబడి కొన్ని లక్షల సమ్మెలు చేసి మనం సాధించుకున్న హక్కులన్నీ కేవలం ఒక కలంపోటుతో మొత్తం రద్దు చేసి మన ఆస్తుల్ని, మన హక్కుల్ని అన్నీ కూడా పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టే నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని, ముఖ్యంగా ఇలా ఏ సంఘటితం కాని రైతులటువంటిది నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టాలకి ఒకటై దాదాపు ఆరు ఏడు రాష్ట్రాల రైతులందరూ ఢిల్లీని ముట్టడించేసి నరేంద్ర మోడీని తలవంచిపిచ్చి వాళ్ళ ఒప్పందాలను రద్దు చేయించుకున్నారు. మనకంత శక్తి ఉన్న కార్మిక వర్గం దాదాపు ఒకటి సాధించలేకపోతే రాబోయే కాలంలో ఇంకా ఏ హక్కులు ఉండవు. సమ్మె హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, ప్రమోషనల్ పాలసీలు ఉండవు, ఎల్సీలు ఉండవు, ఎల్ఎల్టీసీలు ఉండవు, అసలు పిఎఫ్ కట్ చే కట్ చేయలేని పరిస్థితి ఉంది. అందుకే ఇలా ఎన్నికలు జరిగితే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తే రికగ్నట. మేము అడుగుతున్నాం, నరేంద్ర మోడీ గారు, నీకు యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయా? నీ ప్రభుత్వానికి వచ్చిందా? కేవలం కార్మిక సంఘానికి మాత్రమే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తే నువ్వు రికగ్నైజ్ అంటున్నావు. అంటే గెలిచి సంఘం ఉండొద్దు, రిజిస్టర్ చేసుకునే సిస్టమ్ ఉండొద్దు. అందుకనే కార్మిక వర్గానికి చెప్పదలుచుకున్నాం, ఇది ఏదో ఆర్థిక సమస్యల మీదనో వేతన ఒప్పందాల మీదనో ఇంక్రిమెంట్ కోసమే సమ్మె కాదు, మన బతుకులతో ముడిపడి ఉన్నాయి. ఈ ఆమోదం కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకుంటే మళ్ళా పద్దెనిమిది వందల ఎనభై ఆ స్థితికి మనం దిగజారిపోతాం. ఇంకా ఏ హక్కులు ఉండవు. అసంఘటితంగా సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికులు అధ్వానమైన పరిస్థితి సంఘటిత కార్మికులు మారబోతూ ఉన్నారు. అందుకనే ఈ ఒక్కరోజు సమస్య ఏమైందని అనుకుంటున్నాం. ఇది హెచ్చరిక సమయం మాత్రమే. ఖచ్చితంగా ఆయన అమలు కోసం ఖచ్చితంగా సర్క్యులర్ రిలీజ్ చేసి అమలు చేస్తే రాబోయే కాలంలో రైతు ఉద్యమంలాగా నిరవధిక సమ్మెలు చేయాల్సి వస్తుంది. అప్పుడు నెల రోజులు కాదు, రెండు నెలలైనా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వంద సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చిన హక్కులన్నీ పోతుంటే మనం రాబోయే తరాలకు ఇంకేం అందిస్తాం? అందుకే మనం అనుభవించాలన్నా, రాబోయే తరాలు బలంగా మంచిగా మనలాగా ఉండాలన్నా ఈ సమ్మె తథ్యం. యాభై ఒకటి కోట్ల మంది కార్మికులు కానీ ప్రజలు కనుక ఇలా నిరసనలో ఉంటే నేను ఎక్కడ ఓడిపోతున్న భయంతోటైనా ఆ చట్టాలు రద్దు చేసుకుంటారని చెప్పి మేము జేఏసీగా అభిప్రాయపడి ఇలా సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు సిద్ధాంతాల వ్యతిరేకలు ఉన్నా, మా మధ్యలో ఈ రకరకాల అపోహలు ఉన్నా కానీ కార్మిక వర్గం హక్కుల కోసం ఒకటి తేడా నిలబడ్డాం. అందుకే మా బావిలో గేటింగ్ మీట్ పెట్టలేదనో, మాకెవరు చెప్పలేదనో, నేను ఆ సంఘం కాదనో రకరకాల పేర్లు ఎవరు కూడా దయచేసి జూలై తొమ్మిదవ తారీఖు ఎవరూ డ్యూటీ ఇవ్వకుండా అందరూ సమ్మెలో ఉండాలని చెప్పి జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.